హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి సోమవారం ఉదయాన్నే వీడియో అండి. మేము అస్సలు ఇక్కడికి వస్తామని కూడా నాకు అస్సలు ముందుగా అయితే తెలియదండి. నేను శివాలయంకి వెళ్ళి వస్తూ ఉంటే ఇంటికి దారిలో సుకన్య అండి, ఈ అమ్మాయి పేరే సుకన్య, వీడియోలో కనిపిస్తుంది కదా, అమ్మాయేనండి సుకన్య. ఈ సుకన్య వచ్చి అక్క రావి చెట్టుకి సోమవారం అమావాస్య వచ్చిందంట, వెళ్తే మంచిదంట, వెళ్దాం అక్క మన ఇద్దరమే అనింది. సరే సుకన్య వచ్చేసాయి అయితే వెళ్దాము, నేను ఇంటి దగ్గరికి వెళ్ళి కొంచెం రెడీ చేసుకుంటాను అన్నీ అని చెప్పాను. సరే పోదామనింది. ఇంకా అక్కడ కావాల్సినవన్నీ తీసుకొని రెడీగా అయితే బుట్టలు అయితే పెట్టుకొని అయితే వచ్చేసాము. తను కూడా వచ్చింది. ఇంకా బయలుదేరి ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ మా ఊర్లో పశువుల హాస్పిటల్ ఉందండి. ఆ పశువుల హాస్పిటల్ లోపల ఈ రాగి చెట్టు అనేది ఉంది. బాగా పెద్ద చెట్టుగా ఉందండి. చుట్టూ అయితే గజిబిజిగా ఉండింది. బాగా అంతా నీట్గా చుట్టూ క్లీన్ చేసేసి చిమ్మేసి బాగా అక్కడైతే నీళ్లు చల్లేసి చెట్టుకు కూడా కొంచెం నీళ్లు పోసేసి ముగ్గులు కూడా అయితే వేసామండి. ముగ్గులు వేసేసి ఇంకా చెట్టుకి చక్కగా పసుపు, బాగా పసుపు పెద్దదిగా బాగా పూసామండి. పచ్చగా పసుపు కుంకుమ పెట్టేసరికి ఆ చెట్టుకే కళ వచ్చింది అనుకోండి చెప్పండి. నిజంగా చెప్పాలంటే చూస్తుంటే నాకు అలాగే ఒక 5 నిమిషాలైతే అలాగే చూడాలనిపించింది. ఏందో కానీ నాకు ఏ పని చేసి ఏం చేసినా రాని సంతోషము, ఒక గుడికి వెళ్ళినా ఇలాంటి దైవ కార్యక్రమాలు ఏది చేసినా అదొక ఆనందం అండి. ఎంత బాధున్నా కష్టాలున్నా భగవంతునికి సేవ చేస్తే ఎంతో హాయిగా అనిపిస్తుందండి నాకైతే. మీకందరికి ఎలా అనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇంటి దగ్గర నుంచి ప్రమిదలు, నూనె అవన్నీ తీసుకెళ్ళామండి. ఒత్తులు ఇంకా అక్కడ ఏముండవు కదా, గుళ్ళో అయితే అన్నీ రెడీగా ఉంటాయి, కానీ అక్కడ ఏమి ఉండవు కదండి. అందుకని అన్నీ అయితే తీసుకెళ్ళాము. తీసుకెళ్ళేసిన తర్వాత ఇంకా చెట్టు మొదట్లో కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు అన్నీ చల్లేసి తర్వాత దీపం అయితే పెట్టేశామండి. దీపం పెట్టేసి ఇంకా మేమిద్దరమే అరటిపళ్ళు అయితే తీసుకొచ్చాము. అరటిపళ్ళు తీసుకొచ్చిన తర్వాత ఒక పేపర్ అయితే వేసేసి ఆ పేపర్ మీద అరటిపళ్ళు కూడా అయితే అలా పెట్టేశాము. ఇంకా ప్రదక్షిణాలు చేద్దాము, ఎన్ని చేద్దాం అక్క అంటుంది సుకన్య. 11 9 అలా చేద్దాము అంటున్నాను. కాదక్క 101 చెయ్యాలి అనింది. నాకేమో ఇంటి దగ్గర మామయ్య వచ్చి పొలంలో పిండి కొట్టేవాళ్ళు మనుషులు వచ్చున్నారు, త్వరగా వెళ్ళాలి అన్నాడు. సరేలే అయితే మందరే 101 అంటే త్వరగా అయిపోతుంది కదా అని చెప్పి సరే ఓకేలే అలాగే తిరగదాము అని చెప్పాను. అలాగే 101 ప్రదక్షిణాలు అయితే చేసేసామండి. ఈ పక్కన బుడ్డోడు ఉన్నాడు చూడండి, వీడియోలో కనిపించాడు. వాడైతే భలే అస్సలు ఎంత యాక్టివ్గా ఉన్నాడో, బాగా మేము చేసేదంతా గమనిస్తూ చూస్తూ నవ్వుతూ ఉన్నాడండి. ఇంకా కొబ్బరికాయ లేదనే లోపల సుకన్య వాళ్ళ పిన్నమ్మ వచ్చి కొబ్బరికాయ తెచ్చిందండి. కొబ్బరికాయ కొట్టండి, కొబ్బరికాయ కొట్టకుండా ఎందుకుంటారు అని చెప్పి షాప్కి వెళ్ళి కొబ్బరికాయ తెచ్చిచ్చింది. ఇంకా సుకన్య అయితే కొబ్బరికాయ కొట్టేసింది. కొట్టిన తర్వాత ఇంకా కర్పూరం కూడా హారతి ఇచ్చేస్తామండి. చూడండి ఎంత చక్కగా దీపాలు కూడా చాలా చక్కగా వెలుగుతూ ఉన్నాయండి. మేము వచ్చిన దాకా కూడా చూస్తూ ఉండాలనిపిస్తుందండి. అలాగే నాకైతే అక్కడ ఇంకా త్వరగా ఇంటి దగ్గర పనులు ఉంటాయి కదా అని చెప్పి త్వరగా అయితే వచ్చేసాము. ఇంకా కర్పూర హారతి అయితే ఇచ్చేసి ఇంకా అందరం నమస్కారం అయితే చేసుకున్నామండి. మీకు ముందుగా పెట్టాలనే అనుకున్నానండి, కానీ వీలు కాలేదు. ఈసారి నెక్స్ట్ టైం మీరు అమావాస్య సోమవారం వస్తే రాగి చెట్టుకి ఇలాగా దీపం పెట్టే వీలు లేకపోయినా ప్రదక్షిణాలైనా చేయండి కంపల్సరీగా. మీరైతే మిస్ చేసుకోవద్దు ఎవ్వరు, చాలా మంచిదంటండి. శనివారం శని త్రయోదశి ఎలా ముఖ్యమో ఇలాగే సోమవారం అమావాస్య రోజు కూడా రావి చెట్టుకి ప్రదక్షిణాలు అంత మంచిదంట. ఈ బుడ్డోడు ఇంకా ఆగలేదండి, ఎంతసేపు మేము అక్కడ ఉండేసరికి ఇంకా అయితే తీసుకొచ్చింది వాళ్ళ నానమ్మ. దండం పెట్టుకో అంటే దండం పెట్టుకుంటూ ఆడుకుంటూ ఉన్నాడండి. Thank you for watching.